నమస్కారం అండి. ఇది అనిష్టా సీడ్స్ వాళ్ళది భీష్మ అనే రకం అండి. ఇది నాగయ్య అని ఒక రైతు వేయటం 2 ఎకరాలు వేయటం జరిగింది. ఇది ఇంతవరకు నల్లి కానీ వైరస్ కానీ అలాంటిది ఏమి లేదు. ఇప్పటికి వేసి ఇది 4 మాసాలు అవుతుందండి. కటింగ్ తీస్తున్నాడు, ఫస్ట్ కటింగ్ ఇదే. ఇప్పుడు వరకు ఏం తీయలేదు. మొన్న వర్షాలు వస్తాయేమోనని భయపడ్డాడు, వర్షాలు ఆగిపోయినాయి. వర్షాలు ఆగిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మహారాష్ట్రాలను తీసుకొచ్చి కోపిస్తున్నాడండి. ఈ అనిష్టా సీడ్స్ భీష్మ మాత్రం వెరైటీ.
కొడుకు
మీకు గొడుక్కమ్మ ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఈ కిందే ఉంది.
అవునండి.
ఇటు రండి.
చూడండి, మీరు కూడా మన ఊర్లో కూడా పొలం చేస్తారు. మీకు మంచి రైతులకు చూపిస్తే ఏదన్నా ఉపయోగపడుతుంది. తెగుళ్ళు రాకుండా వైరస్ రాకుండా ఎలాంటి రకాలు కనుక వేసుకుంటే రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది అనే ఉద్దేశంతో రమేష్ గారు మీ అందరినీ ఇక్కడికి ప్లాన్ చేయడం జరిగిందండి.
విషయం ఏంటంటే ఏ విత్తనాల్లో కూడా ఒక చెట్టే బెర్రాకుంది, ఈ చెట్లే చిట్టాకేసి కాసింది.
రండి రండి
రండి, ముందుకు రండి.
ఆడదా పోయా.
ఇగో ఇదే విధంగా బెర్రాకు చిట్టాకు ఉండే చేలు ఎట్టుండే కావు ఇదివరకు.
అవునవును,
చేనంతా ఒకే రకంగా ఉండేది.
కళ్ళంలాగా తయారైందండి చేను అంతా కూడా. ఏ చెట్టు ఒక చెట్టు చూసి ఒక చెట్టు చూడకూడదు అన్నట్టుంది. ఇది కటింగ్కి 2 రోజులు ఆపమంటే ఆపేదానికి అవకాశం లేదు. ఆయన కోసేస్తున్నాడు, 3 రోజులు మట్టి కోస్తున్నారు.
వాస్తవేలే, మళ్ళీ తంతి రావాలిగా.
మళ్ళీ తంతి రావాలి, నాకు పంట ఇప్పటికే డిలే అయిందనే ఉద్దేశంతో రైతుని మేము ఇబ్బంది పెడతాం ఇష్టం లేక మీ పని కానిచ్చానని మేము కోతకు కూడా సహకరించాం. యాక్చువల్గా ఇది ఫీల్డ్ చేయాలనుకున్నామండి, అయితే ఇక కుదరలేదు, వేరే సాట ప్లాన్ చేస్తున్నాంలే. కొద్దిగా వెనక్కి బండి చూద్దాం. చేను మొత్తం ఏ మొక్క చూసినా అట్లాగే ఉంటుంది బ్రహ్మం గారు.
ఉంటుందండి, బాగుంది చేను.
బాగుంది చేను. ఇప్పటికే 30 క్వింటాలు కాసిందేమో అనుకుంటున్నాను నేను అనుకోవటం.
అడ్డగోలుగా అడ్డగోలుగా 30 అడ్డగోలుగా అయింది.
ఇది చేసే రైతు కూడా అసలు ఏం తెలవదండి ఆయనకి. నాగయ్య గారు అని మామూలుగా మూర్ఖత్వంగా చేసే మనిషి, ఏమన్నా ఒక రకంగా చేసి సైన్స్ ప్రకారం చేసే మనిషి కూడా కాదు, మామూలు సాదా సీదా చేసే మనిషి. విత్తనం అయితే దమ్ము కలదండి, ఇబ్బంది లేదు. దానిలో దమ్ముంది. 2-3 సార్లు చూస్తే మీకు కూడా ఒక ఐడియా వచ్చిందనే ఉద్దేశంతో.
అది అక్కడ అది చూడు ఎంత చిక్కదనం ఉందో చివర గొడుకమ్మ.
చివర కూడా ఏ కొమ్మ కూడా అసలు ఒక కొమ్మ పోయింది ఒక కొమ్మ కాయలేదు అనేది లేదండి. చూడండి ఎట్లా ఉందో. నిన్న ఖమ్మంపాడు అటు తాళ్ళూరు రైతులను చూపించడం జరిగిందండి. ఈరోజు వచ్చేసి మనము రేపు మళ్ళీ వచ్చేసి జొన్నలగడ్డ అల్లుండి అట్లా ఫీల్డ్ ఇట్లా కంటిన్యూగా ఒక వారం రోజులు చూపించడం జరుగుతుంది వేసే రైతుల వరకే. రమేష్ గారు చెప్పండి మీ మాటల్లో.
అది ఆ చెట్టు చూడండి.
రండి హనుమంతరావు, రండి మీరు రండి, ఇటు రండి, ఒక్కడి.
దీని గురించి అసలు
ఇవాళ పండగ ఖాళీగా ఉన్నారనే ఉద్దేశంతో తీసుకొచ్చామండి రైతులందరినీ. అయితే చూసినందుకు చాలా హ్యాపీ పడుతున్నారు రైతులు.
వాళ్ళు కాబట్టి కానీ మనోళ్ళు అయితే గుల్ల గుల్ల అయిపోతారు.
వాళ్ళు మహారాష్ట్రలో అండి, జాగ్రత్తగా వస్తున్నారు.
మనోళ్ళు అయితే తిరగేసి పారను.
అది రెండో దాని
తిరిగేస్తారు.
కాదు, తొందరగా వస్తారు మన వాళ్ళు.
ఫోన్లే కదా.
కాయ ఆగినా ఏం కాదు.
చిల్లది
ఫోటోలు మేము షేర్ చేస్తాంలేండి, ఇబ్బంది లేదు. మీరు ఏమి చేయొద్దు, మీరు పంట చూడండి. మీ అభిప్రాయాలు ఎవరైనా ఉంటే మాట్లాడండి, మాట్లాడేవాళ్ళు.
నెంబర్ 1 ఉంటే నేనేం మాట్లాడాను?
రమణ గారు మాట్లాడండి సార్. మీరు ఇప్పుడు దాకా మీ అనుభవంలో 30 సంవత్సరాలు మట్టి వేస్తున్నారు.
మాట్లాడుతున్నావు అదే సరిపోద్ది.
నువ్వు మాట్లాడే ఈ నల్లి రాకుండా ఉండే టైంలో ఉండట్టుందండి ఇది.
ఇది కూడా
అవునవును,
అసలు అప్పుడు నల్లి వచ్చిన టైంలో ఉండట్లేదు ఇది. నల్లి లేకుండా ఇంత ముందు కాసిన కాపులో గట్టిగా ఉంది.
ఇంతకుముందు తోటలు గుర్తుకొస్తున్నాయి.
ఇంతకుముందు
పాత రోజుల్లో తోటలు గుర్తొస్తున్నాయండి. అందుకే మీకు చూపించడం కూడా జరుగుతుంది ఇవాళ.
30-40 క్వింటాలు కాపు వచ్చినట్టు మన ఏరియాలో ఏది చూసినా ఎరుపు కత్తి కానీ వైరస్ కానీ లేకుండా చేయలేదు
సార్ ఈ వెరైటీకి మిగతా విషయాలు నేను ఎక్కువ చెప్పను, కానీ వైరస్ మొక్క సింగిల్ మొక్క కూడా రాదు,
అది లేదు,
రాదు.
రాదు అసలు.
అసలు లేదు, రాదు.
2 సంవత్సరాలు, ఇది రెండో సీజన్ మనం ఇవ్వటం, ఇది రెండో సీజను.
రాదండి వెరైటీ అలాంటిది. అనిస్టా సీడ్స్ భీష్మ ఇది.
పోయిన సంవత్సరం మిరపవిత్తనాలు అమ్మడానికి అందరం ఎగబడ్డాం, అంటే పిచ్చి పిచ్చిగా వచ్చిన స్టాకులు, కానీ కొనేవాళ్ళు లేరు. పోయిన సంవత్సరం జరిగిన సంవత్సరంలో ఏదైనా మిరపెత్తనం దొరకలేదు, డిమాండ్గా జిల్లాలు జిల్లాలు మారి కొన్నారు అంటే, వచ్చి కొన్నారంటే ఈ విత్తనం కోసం.
అసలు క్యాలీ అనేది బాలా కొమ్మ,
భీష్మ ఆడ దొరికితే ఆడికి వెళ్ళారు,
అసలు కొమ్మ క్యాలీ అనేది లేదు, ఒరిగిపోయింది.
ఒరిగిపోయింది.
అవకాశం ఉన్న వరకు కాసిందండి ఇక.
తలకాపు గాడి నుంచి శుభ్రంగా మిగిలిపోతే
అసలు కింద
అది అక్కడ తీసేవాళ్ళు, అది కింద కంటే పై
అసలు మొదలు
హనుమంతరావు గారు రెండు ముక్కలు మాట్లాడండి మీ అనుభవంలో.
పట్టుకో.
ఎన్ని ఎకరాలు పెట్టావు? 3 ఎకరాలు.
ఇది 2 ఎకరాలండి, 2 ఎకరాలు ఆ చివరి వరకే 2.10 సెంట్లు అంత ఉంటుంది.
అవి ఎప్పుడు అండి పడదు, అదే చదువుతుంది. ఎప్పుడు పడది నేను చెప్పా కదా, నవంబర్ 15కే కోతకు వచ్చి ఉంటుంది.
పత్తి దాకండి
ఆ పత్తి దాకా
2 ఎకరాలు ఏందండి.
డిసెంబర్ ఫస్ట్ కల్లా కోపించుకోగలగాలి.
అంతే, అంతకు మించి లేదండి. అంటే పొడిగి ఎక్కువ ఉంది, ఇది కొసపోయిందిగా. 2 ఎకరాల 10 సెంట్లు అంత ఉంది మొత్తం.
డిసెంబర్ మొదటి వారంలో కోత కోపించుకోవడం ఇది వేస్తే గుర్తుపెట్టుకోండి. ఇది వేస్తే డిసెంబర్ మొదటి వారంలో కోత పడితే ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది.
అంటే అప్పుడు ఇది ఉండదుగా.
మనోళ్ళు ఇంకా ఆగం చేస్తారండి వీళ్ళు కాడ. మనోళ్ళు అసలు
ఎంతసేపు కూర్చోవాల్సిందే.
కూర్చోవాల్సిందే, పొరలాల్సిందే పత్తిలో.
సంకలో పోవాల్సింది.
అస్సలు
వీళ్ళు పోతున్నారు, మన వాళ్ళు అయితే పోరు. ఎడం పెట్టింది కూడా చూద్దాం ఇప్పుడు. ఆడ ఎడం పెట్టిండు ఒక ఆయన, అది చూద్దాం,
ఎడం పెట్టాడండి, 40-30 పెట్టాడు ఆయన.
అది చూద్దాం.
40 పెట్టవచ్చు దీన్ని. 40
అదిగోండి ఆ చెట్టు కూడా చూడండి, అసలు చివరికన్నా ఎంత బాగా
అసలు ఏ చెట్టు
అసలు ఏ చెట్టు కాయలేదండి. కాయని చెట్టు ఏమన్నా ఉంటే చూపించండి
లేదు.
అట్లా కాదు,
అవునవును, అణిగిపోయింది,
ఏం అవసరం లేదు,
బ్రహ్మంగారు, ఏమన్నా కాయని మొక్క ఉంటే చూపించండి.
అణిగిపోయిందా అంతే.
ఇది పైన మనకి ఇలా మళ్ళీ తంతి వచ్చి మళ్ళీ కాపు కొట్టిందే కానీ కింద అంతా కాయే.
వైరస్ లేదు, చిక్కదనం కూడా, కాపు చిక్కదనం చూడండి.
కాపు చెప్తాను కూడా
మరి తాలు కూడా అయ్యే అవకాశం లేదండి. తాలు కూడా ఒక మచ్చ కూడా లేదు, తాలుగాయ లేదు అసలు మొక్కలో.
అసలు.
ఈ కోసే అతన్ని అడగండి ఎవరన్నా భాష వస్తే చెప్తాడు.
అప్పుడు నాటు తోటలు కూడా
తమ్ముడు ఆ భాషలో మాట్లాడు ఎట్టుందైందని
అడుగమ్మా.
అడుగు అడుగు.
अच्छा नहीं है, खराब है पूरे, खराब खराब है।
क्या खराब है
क्या उधर देखो वहाँ पे।
वहाँ पे కోపిగా
हाँ ये खराब नहीं है, ये वाली है।
हाँ वो
वो वाली है उधर से बहुत खराब थी पहले।
ఓకే, అటు నీళ్ళు ఎక్కువ నిలబడతాయిగా వాటర్.
ये है
అదే ఇది ఏ కాడికి మనం డిసెంబర్ మొదటి వారంలో కోత కోపించుకోగలగాల.
అంతే అంతే,
డిసెంబర్ ఫస్ట్ వీక్లో కనుక కోత పడితే అసలు దీన్ని తిరగకూడదు.
తిరగకూడదు
అది ఇప్పటిదాకా టైం తీసుకోకూడదు.
20 ఎకరాలు 30 ఎకరాలు వేసే పని లేదా, 2 ఎకరాలు వేసుకుంటే చాలు.
అది.
पूरा।
80 క్వింటాలు పండిస్తాం.
ఎందుకు 20 30 ఎవరు తక్కువగా
2 ఎకరాలు అయితే 80 క్వింటాలు పండిద్ది.
లెక్క లేకుండా
అసలు.
అది లెక్క వేసుకోవాలి.
అసలు 40 లెక్కేసుకోవడమేనండి.
40 అదే నేను అనేది, 2 ఎకరాలు అయితే 80 క్వింటాలు పండిస్తాం.
ఇది నేను మా కంపెనీలోకి వచ్చిన కొత్తలో పడ్డాయండి ఇట్లా 30 సంవత్సరాలు 10 సంవత్సరాల నాటి పంటలు గుర్తుకొస్తున్నాయి.
అంతే అంతే.
ఈ పంట భీష్మా చూస్తుంటే అనిష్టా కంపెనీది. మొన్న కంటిన్యూగా గుంటూరు జిల్లాలో ఒక 15 రోజులు పెట్టారండి ఫీల్డ్స్.
ఇదే
రోజు ఏదో ఒక ఊరు, సత్తెనపల్లి దగ్గర నుంచి మాచర్ల, ఇటు గుంటూరు ఎగువ పల్నాడు దిగువ పల్నాడు మొత్తం దుమ్ము దులిపి పెట్టారు. ఒక్క మొక్క పట్టుకుంటే 1000 రూపాయలు ఇస్తానన్నాడండి మేనేజర్ గారు. వైరస్ మొక్క ఎన్ని మొక్కలు తెస్తే అన్ని వేలు తీసుకెళ్ళండి అన్నాడు.
మొక్క
ఒక్కళ్ళు కూడా తేలేకపోయారు.
అంతే ఉంటేనే కదా.
కొమ్మ పారకలేదు, ఏ కొమ్మ చూసినా కూడా
అవునవును, అవును, ఒక్క మొక్క కూడా తేలేకపోయారండి రైతులు. అంత ఛాలెంజ్ చేశారు.
ఇక్కడ వచ్చా అక్కడ కొద్ది ఖరాబ్ అయింది అంటుంది.
దిగుదల బాగా నీళ్లు నిలబడి
మూలన
అదేలే,
అది అది
పడ్డాయిగా అది ఇంకా అసలు
గర్భఫలాలే బాగా ఇది గర్భఫలం అయితే బాగుంటుంది.
సార్ చేలో ఎంత దమ్ముంటే
మన పొలాల్లో ఏం కాదులే కానీ అది
అది
అంత చెట్టు పెంచుకుంటే అంత కాపే.
పెంచుకుంటే అంత కాబోయ్ అది
కాపు అది ఎంత పెంచగలిగితే అంత కాపు.
చెట్టు ఎంత పెంచగలిగితే అంత కాపు.
పెంచాలి అంతే.
అవును, పారకలేదు పెరిగిన వారికి అసలు ఏడా కాయ పారక పోయిందన్న అంటే లేదు.
అక్కడ
లేదు పార్క లేదు.
ఈ కొమ్మ పోయింది అస్సలు దీంట్లో అస్సలు చూసినాను కాదు, తిట్టుపడ్డట్టు వచ్చి ఎందుకు రాలేదు అన్నట్టు కూడా
పర్లేదుగా సత్యనారాయణ గారు చూసినందుకు. <laughs> Okay okay, thank you sir, thank you.